జాయింట్ ఫ్యామిలీలో కుమారుడు నైరుతి బెడ్రూమ్ వాడవచ్చా? బాగా సందిగ్ధావస్థ. శాస్త్రం మొత్తం మాట్లాడుకుంటూ వెళ్తే కానీ దీని మీద అవగాహన తీరదు. వాస్తు నమ్మావు అంటే సనాతన ధర్మాన్ని నమ్మాలి. జ్యోతిషం ముహూర్త భాగం నమ్మావు అంటే సనాతన ధర్మాన్ని నమ్మి తీరాలి. అంతేగాని ఆ ఆ ధర్మం ఆ వ్యవహారాలు వేరు, ఈ ధర్మం ఈ వ్యవహారాలు వేరు అంటే విషయం తేలదు. పితృవత్సాగ్రజం గేహం దక్షిణే పశ్చిమే పివ అనేది ఉంది సూత్రం. పితృవత్సాగ్రజం గేహం అక్కడ మనకి అర్థం కావాలి. పెద్దన్నగారు దక్షిణ పక్కన ఇంట్లో ఉండాలి, చిన్నన్నగారు ఆయనకు ఉత్తర పక్కన ఉండాలి, ఆయనకు ఉత్తర పక్కన ఇంకో తర్వాత వాడు ఉండాలి. అలాగే పడమర దిశలో పెద్దన్నగారు, ఆయనకి తూర్పు వైపున చిన్నన్నగారు, ఆయనకి తూర్పు వైపున చిన్నన్నగారు ఇలా ఉండాలి అని విడివిడిగా ఇళ్ళు కట్టుకునేటువంటి అంశంలో మాట చెప్పాడు. మీరు ప్రశ్నించే ప్రశ్నలో జాయింట్ ఫ్యామిలీ అన్నారే, అక్కడ మీరు మీ పూర్వీకులైనటువంటి జాయింట్ ఫ్యామిలీ వాళ్ళ యొక్క లివింగ్ స్టైల్ మొత్తం కూడా, లైఫ్ స్టైల్ మొత్తం అంతా కూడా చూసి ఉంటారు. అందుకోసం మీరు ఈ ప్రశ్న వేశారు అని చాలా స్పష్టంగా మీ ప్రశ్నలోనే అర్థమవుతుంది. పూర్వం ఒకే ఇంట్లో అందరూ కలిసి ఉండేటప్పుడు ఎవరికి ఎటు కన్వీనియంట్ కుదిరితే అటు ఉండేవాళ్ళు, ఎవరికి ఇబ్బందులు ఉండేవి కాదు. చక్కగా సంతానాలు కలిగినాయి, వాళ్ళు అభివృద్ధిలోకి వచ్చారు, సుఖంగా ఉన్నారు. వాళ్ళందరూ అట్లా ఉన్నారు కాబట్టి నెక్స్ట్ జనరేషన్స్ అన్నీ వాళ్ళు ఇక్కడ దాకా వచ్చినాయి, లేదనడానికి వీల్లేదు. అప్పుడు ఈ పిల్లలందరికీ వన్ బై వన్ పెళ్ళిళ్ళు అవుతుంటే ఒక్కొక్క గదే పెళ్ళైన పిల్లలకి ఇచ్చేసి హాల్లోనే ఈ పెద్దవాళ్ళు పడుకునేవాళ్ళు. ఈ హాల్లో పెద్దవాళ్ళు పడుకున్నప్పుడు కుడివైపు గదుల్లో కొడుకులు, ఎడమవైపు గదుల్లో కొడుకులు ఉండేవాళ్ళు, మధ్యలో వీళ్ళు ఉండేవాళ్ళు. పూర్వం మధ్యలో గర్భం అటు ఇటు వసారాలు ఉండేవి కదా, ఆ ఇళ్లల్లో ఈ సిస్టమ్ కనబడుతూ ఉండేది. కారణం ఏంటంటే ఒక వంట నడుస్తున్నప్పుడు ఇక్కడ అన్నగారు దక్షిణ పక్కన గదుల్లో ఉండాలి, తమ్ముడు ఉత్తర పక్కన గదుల్లో ఉండాలి, ఇలాంటి పట్టింపు ఏమీ లేదు. ఇది ప్రాచీనంగా అందరూ అట్లాగే అనుష్ఠించారు, వాళ్ళకి చక్కగా సంతానాలు కలిగినాయి. పడక గది అంటే సంసారం, తర్వాత సంతానం, ఆ వ్యవహారాలను సూచించేటువంటి అంశం. ఆరోగ్యాలు, మరి పూర్వీకులందరూ కూడా ఆరోగ్యంగానే ఎక్కువ కాలం బతికారు, బలంగా బతికారు, శుభ్రంగా తిని తిరిగారు, సంతానం బాగా కలిగింది, ఎక్కువ మంది వాళ్ళలాగా ఒకళ్ళు ఎదురు కాకుండా కలిగింది. కాబట్టి అక్కడ ఏం తేడా రాలేదని ప్రత్యేకంగా ప్రత్యక్షంగా కనపడిన నిదర్శనం మన పైతరాల వాళ్ళు, అంటే జస్ట్ సిక్స్టీస్లో ఉన్నవాళ్ళు కాకుండా ఆ పై తరాల వాళ్ళందరికీ కూడా ఇటువంటి యోగాలు ఉన్నాయి. ఈ సిక్స్టీస్ ఏజ్లో ఉన్న వాళ్ళందరికీ కూడా ఇద్దరు ముగ్గురు అందంలో ఉండడం అని చూస్తే దానికి విషయం అర్థమవుతుంది. కాబట్టి ఈ నేపథ్యంలో ఈ పూర్వం నుంచి సనాతన ధర్మంలో మొత్తం అన్ని రకాలైనటువంటి కుటుంబాల్లోనూ కూడా మరి తల్లిదండ్రులు ఇక్కడే పడుకోవాలి, కొడుకులు ఇక్కడే పడుకోవాలి అనేటువంటి వరస విధానాలు లేకుండా మొత్తం చక్కగా ఉండేవాళ్ళు. వేరే వేరే గృహాలు కనుక ఏర్పాటు చేసేటైతే, ఒక గృహంలో అయితే కనుక ఇదంతా పట్టించుకోకలేదు. ఒక గృహంలో ఒక వంట నడుస్తున్నప్పుడు ఇటు అటు ఉండొచ్చు, అటు వాళ్ళు ఇటు ఉండొచ్చు. వేరే వంట పెట్టావా ఖచ్చితంగా నైరుతి వైపు నుంచి ఆర్డర్ చూసుకుంటూ రావాల్సింది. దక్షిణ వైపు తండ్రి, ఆ తర్వాత పెద్ద కొడుకు, ఆ తర్వాత చిన్న కొడుకు, లేదా పడమర వైపు తండ్రి, ఆ తర్వాత పెద్ద కొడుకు, ఆ తర్వాత చిన్న కొడుకు, ఇట్లా వరుస రావాల్సింది. లేదు ఒకే వంట, ఒకే కుండ, ఒకే పొయ్యి నడుస్తుంది, నీ ఇష్టమయ్యా పడగది ఏర్పాటు చేసుకో. గర్భం వసరా నియమాల్లో పూర్వం నుంచి కూడా మరి బ్రహ్మగంధర్వ మనుష్యాత్మకం గృహం అనేటువంటి విధానంలో ఆ వసారాలని బ్రహ్మ గంధర్వ మనుష్య విభాగాల్లో చేసుకొచ్చినప్పుడు మధ్యలో ఉన్నటువంటి ఈ గంధర్వ భాగంలో మరి పడక గదులు, ధనధాన్యాల నిల్వ ఇవన్నీ ఏర్పరిచేవాళ్ళు. అందువలన పాతకాలం ఎనపెట్లు ఉండేవి, లాకర్లు, లేదా ఎవరిళ్ళలో వాళ్ళు వీలైనంత వరకు సెక్యూరిటీ కోసం డబ్బులు పెట్టుకుని మూత వేసినటువంటి భోషాణాలు ఉండేవి. ఇవన్నీ కూడా గృహం యొక్క గర్భంలో సెంటర్లో ఉన్నటువంటి రూముల్లో ఏర్పడేసేవాళ్ళు, అంతవరకే. కానీ ఈ పడకలు అటే ఉండాలి ఇటే ఉండాలి నియమం లేకుండా కాలక్షేమిస్తారు. అందరూ సుఖంగానే ఉన్నట్టుగానే మనకి రిజల్ట్ మనకి సిక్స్టీస్ అబోవ్లో ఉన్న వాళ్ళ యొక్క విషయాలను కూడా చూస్తే హాయిగా వాళ్ళ జీవితం గడిచింది. వాళ్ళ చివరి రోజుల్లో ఎవరో ఒకళ్ళ పిల్లలు పక్కనే ఉన్నారు, వాళ్ళకి సహాయం చేశారు, సహకారం పొందారు, సుఖంగా వెళ్ళిపోయారు. మరి ఈ పితృవత్సాగ్రజంగేహం దక్షిణే పశ్చిమే పివా అనేటువంటి అంశం ఎక్కడి నుంచి పుట్టింది అంటే, ఒకవేళ వేరే వేరే ఇళ్ళు కట్టుకోవాలి, వేరే వేరేగా వంట వార్పు ఏర్పాటు చేసుకోవాలి, వేరే గృహం, నాకు పెళ్ళైంది, నా భార్య పిల్లలతో నేను వేరే కాపురం పెడుతున్నాను అన్నప్పుడు దక్షిణ పక్కన అన్నగారు ఉండాలి, ఉత్తర పక్కన తమ్ముడు ఉండాలి, దక్షిణ పక్కన తండ్రి ఉండాలి, ఉత్తర పక్కన కొడుకు ఉండాలి, పెద్ద కొడుకు. అలాగే పడమర వైపు అన్నగారు ఉండాలి, తూర్పు వైపు చిన్న తమ్ముడు ఉండాలి, పడమర వైపు పెద్ద అందులో కుటుంబంలో పెద్దవాడైన తండ్రి ఉండాలి, తూర్పు వైపు తమ కొడుకు ఉండాలి. ఈ విధంగా. అంతేగాని ఒక జాయింట్ ఫ్యామిలీలో కుమారుడు నైరుతి బెడ్రూమ్లో పడుకున్నది మాత్రం వచ్చిన నష్టం లేదు. ఒకవేళ సనాతన ధర్మం ప్రకారంగా మన ప్రాచీన వాస్తు ప్రకారంగా కనుక ఒకవేళ గర్భం వసారా నియమాల్లో కనుక నిర్మాణం చేస్తే ఖచ్చితంగా ఇంటికి ఒక మూల గదుల్లో యజమాని పడుకోకూడదని చాలా స్పష్టమైనటువంటి శాస్త్ర వైఖరి రాసి ఉంది. కాబట్టి అది కొడుకు వదిలేస్తే నష్టమేం లేదు. ఈ మధ్యకాలంలో చాలా అక్కర్లేని చర్చలు బాగా నడిచిపోతూ ఇల్లు కొడుకు మీద కొడుకు పేరు మీద కొన్నామండి, ఇంటి యజమాని ఆయన కదా, ఇంటి యజమాన సనాతన ధర్మం ప్రకారంగా ఈ కుటుంబానికి యజమాన చూడాల్సింది. డబ్బులు నీవైనా, డబ్బులు మీ నాన్నవైనా, నీ పేరు మీద రిజిస్ట్రేషన్ అయినా, మీ నాన్న పేరు మీద రిజిస్ట్రేషన్ అయినా కుటుంబ యజమానిగా తండ్రే వస్తాడు. ఆయన నైరుతిలో పడుకోవాలి అనేది శాస్త్రం లేదు ఖచ్చితంగా. ఎందుకంటే గర్భంలోనే పడుకోవాలి, వసారాల్లో పడుకోకూడదు యజమాని, ఇది ఖచ్చితం. కాబట్టి అట్లా చూసినా కానీ ప్రాచీన వాస్తు శాస్త్రం ప్రకారంగా నైరుతిలోనే పడుకోవాలని నియమం లేదు. అలాగే కొంచెం ఈ యొక్క జనరల్ వేలో చెప్పేటువంటి సిస్టంలో ఒకే వంట ఒకే వంట ఒకే దేవుడు ఇలా ఇంట్లో సిస్టమ్ నడుస్తూ ఉంటే కనుక అప్పుడు ఎక్కడైనా పడుకోవచ్చు, దానికి సంబంధం లేదు. విడివిడిగా వంట చేసుకుంటాం, విడివిడిగా భోజనాలు చేస్తాం, ఎవడి ఇల్లు వాడివి, ఎవడి వంట వాడిది, ఎవడి భోజనం వాడిది, ఎవరి దేవుడు వాళ్ళకే అన్నప్పుడు అప్పుడు మాత్రం ఈ తండ్రి దక్షిణ పడమర పక్కన, కొడుకు తూర్పు పక్కన, అలాగే అప్పుడు నైరుతిలో ఖచ్చితంగా తండ్రి ఉండాల్సి వస్తాడు, లేదా దక్షిణ పక్కన తండ్రి, ఉత్తర పక్కన కొడుకు, ఇట్లాంటి నియమాలు అక్కడ ఉన్నాయి. వాటిని అప్పుడు మాత్రం అనుష్ఠించాలి. జాయింట్ ఫ్యామిలీలో మాత్రం ఈ నైరుతి, వాయువ్యం, ఈశాన్యం, ఆగ్నేయం ఏమీ సంబంధం లేదు. ఎవరికి ఎక్కడ అనుకూలం కుదిరితే అక్కడ ఈ యొక్క నిర్మాణాలు వాడుకుని వాటిలో బెడ్రూమ్స్ ఏర్పాటు చేసుకుని ముందుకు వెళ్ళచ్చు. స్వస్తి.